బంగరుపాప. ఒక మహారణ్యంలో ఒకానొక దంపతులు కట్టెలు కొట్టుకుని జీవనం చేసేవాళ్ళు. వాళ్లకు చంద్ర అనే చక్కని చుక్క కూతురు. చంద్ర చాలా మంచి పిల్ల. ఆ పిల్లకు అడవిలో ఉండే దయ్యాలు దేవతలు తెలుసు. వాళ్ళు ప్రయోగించే మంత్రాలు మహిమలు తెలుసు. చంద్ర ఇంటి పొరుగునే మల్లు అనే కుర్రవాడు ఆమెకు నేస్తగాడు. చంద్ర ఎంత మంచిదో మల్లు అంత గడుగ్గాయ, సాహసి, దురుసున్ను. చంద్ర ఎనిమిదో ఏట పుట్టినరోజు పండుగకు వాళ్ళమ్మ ఒక చిత్రమైన బొమ్మ బహుమతి ఇచ్చింది. ఆ బొమ్మకు చంద్ర ముస్తాబు చేసింది. బంగరుపాప అని పేరు కూడా పెట్టుకుంది. బంగారు పాపను సంకన పెట్టుకుని ఒకరోజున ఆమె అడవుల్లోకి ఆడుకోబోయింది. అంతలోనే మల్లుగాడు ఎక్కడి నుంచో పరుగు పరుగున రోజుకుంటూ వచ్చాడు. ఏమిరా మల్లు, ఎందుకంత కంగారు అని చంద్ర అతన్ని అడిగింది. కంగారు లేదు, ఏమీ లేదు, ఇదిగో గమ్మత్తు అంటూ చొక్కా కింద దాచి తెచ్చిన ఒక వస్తువు తీసి చూపించాడు. అది ఒక బంగారు పాత్ర. ఆ పాత్ర నిండా ధగధగా మెరిసిపోయే వరహాలు చూసేసరికల్లా చంద్రకి కన్నులు జిగాల్మన్నాయి. ఓరి, ఇదెక్కడ దొరికిందిరా నీకు? ఇది మరుగుజ్జులు సంపాదించుకున్న బంగారు పాత్ర. నూరేళ్లు శ్రమపడి వాళ్ళు దీన్ని సంపాదించారు. వాళ్ల మనసు బాధపడిందంటే దీనిని దొంగిలించిన వాళ్లకు చెప్పరాని చిక్కులు కలుగుతాయి. అందుకని ఎక్కడ నుంచి తెచ్చావో అక్కడనే పెట్టేసి రప్పో అని మందలించింది చంద్ర. ఈ పిచ్చి కబుర్లకేం లేపోదు అని నిర్లక్ష్యంగా నవ్వేశాడు మల్లు. అంతలోనే ఏదో అలికిడయ్యింది. ఒక్క క్షణంలో వందలు వేలు మరుగుజ్జులు బెలబెలమంటూ అక్కడికి వచ్చేశారు. మల్లుగాడు కాలి కొద్దీ పరుగుచ్చుకుని వెనకకు తిరిగి చూడకుండా పారిపోయాడు. ఆ వచ్చిన మరుగుజ్జులు భూమికి ఆరంగుళాల ఎత్తున ఉన్నారు. వాళ్లకు పదేసి అంగుళాల పొడవు గడ్డాలున్నాయి. పచ్చటి దుస్తులు, మిఠాయి పొట్లాలలాగా చివరని కోసు తేరి ఉన్న గుడ్డ టోపీలు ఉన్నాయి. వాళ్ళు వచ్చినట్టే వచ్చి కన్ను మూసి తెరిచేంతలో చంద్ర చంకని ఉన్న బంగారు పాపను ఎగరేసుకుని చక్కా పోయారు. పాపం చంద్ర బిత్తరపోయింది. అయితే అంతలోనే ధైర్యం తెచ్చుకున్నది. ఆ మరుగుజ్జులు నివసించే కలుగు తనకు తెలుసు కనుక ఆ కలుగు దగ్గరికి పోయి వాళ్ళని ఏదో విధంగా వేడుకుని వాళ్ళ మనస్సు కరిగించి తన బంగారు పాపను తెచ్చుకుందామని నిశ్చయించుకుంది. అదే ప్రకారం బయలుదేరి వెళ్ళి మరుగుజ్జులుండే కలుగు దగ్గరకు చేరుకుంది. ఓయ్ మరుగుజ్జులు, నా బంగారు పాపను నాకు ఇచ్చివేయండి అయ్యా అని శతవిధాల బతిమలాడింది. పాప కావాలేవు నీకు, పట్టుకురాపో, మా బంగారు పాత్ర పట్టుకు వచ్చి మరీ మాట్లాడు అంటూ అందరూ ఒక్క పెట్టున వెటకారంగా నవ్వారు. ఇప్పుడు చంద్రకు ఆరాటం మరింత ఎక్కువయ్యింది. వామనులు తన బొమ్మను ఎత్తుకుపోయారే అని విచారం ఒక వంక, ఇంటికి వెళ్ళగానే అమ్మాయి బొమ్మ ఏదే అని వాళ్ళమ్మ అడిగితే ఏమని చెప్పటమా అనే భయం మరి ఒక వంక. అందుచేత చంద్ర తిన్నగా ఇంటికి పోలేదు. కొండ మీద ఉండే పసుల కాపరి దగ్గరికి పోయి తనకు వచ్చిన కష్టం వలపోసుకున్నది.
అసలు మరుగుజ్జులను గురించి, వాళ్ళ బంగారు పాత్రను గురించి చంద్రకు చెప్పింది ఈ పశుల కాపరే. అమ్మడు, నీకు వచ్చిన భయం లేదు, ఇదిగో ఈ వేరు ముక్క నీ వద్ద ఉంచుకో. ఇది ఉంటే మరుగుజ్జులు నిన్నేమి చెయ్యలేరు. ఇది తాకితే వాళ్ళ మంత్రాలు తంత్రాలు పని చెయ్యవు అని చెప్పి ఒక వేరు ముక్క చేతికిచ్చాడు. అయితే వాళ్లకు బాధ కలిగించిందంటే ఏమన్నా చేసిపోతారు కనుక వాళ్ళ బంగారు పాత్ర వాళ్లకు అప్పగించేసేయమని మల్లుగాడితో చెప్పు అని సలహా ఇచ్చాడు. ఇంటికి బయలుదేరింది చంద్ర. అయితే దారిలోనే పిడుగు వంటి వార్త ఒకటి చెవిన పడ్డది. తన నేస్తుడు మల్లుగాడు బండి కింద పడ్డాడట. వంటి నిండా గాయాలు తగిలినాయట. అయ్యో, నేను అనుకున్నంత పని జరిగింది, పశుల కాపరి చెప్పినంత అయ్యింది, మా మల్లుకు అప్పుడే మరుగుజ్జులు పెట్టిన శాపం తగిలేసింది అని అనుకుని ఆమె దుఃఖించసాగింది. ఏ స్థితిలో ఏమి తోస్తుంది చంద్రకు? తలవని తలంపుగా ఇప్పుడు రెండు విపత్తులు వచ్చి పడినాయి. తనకు ప్రాణ సమానమైన బంగారు పాపను మరుగుజ్జులు కాజేసిపోయినారాయే. వాళ్ల శాపం వల్ల తన నేస్తుడైన మల్లుకు అప్పుడే చిక్కులు ప్రారంభమైనాయి. గత్యంతరం ఏమిటా అని ఆలోచిస్తూనే ఇల్లు చేరుకున్నది. అప్పుడే మల్లు ఇంటికి పోయి మరలి వచ్చిన చంద్ర తల్లిదండ్రులు, అమ్మా చంద్ర, మన మల్లుకు అమితంగా జ్వరం వచ్చేసింది. ఆ జ్వరంలో వాడు ముళ్ళ తుప్ప ముళ్ళ తుప్ప చంద్రతో చెప్పు అంటూ పలవరిస్తున్నాడు. ఆ ముళ్ళ తుప్ప సంగతి నీకేమైనా తెలుసా తల్లి అని అడిగారు. అందుకు చంద్ర, ఏ ముళ్ళ తుప్ప అని చెప్పాడే అమ్మా అని ఆత్రంతో అడిగింది. తల్లికి తెలియలేదు. అయితే నేను పోయి కనుక్కు వస్తానన్నది చంద్ర. కానీ తల్లి ఆమెను వెళ్ళనివ్వలేదు. చంద్రకి మనసులో ఆందోళన ప్రారంభమయ్యింది. రాత్రి అందరూ పడుకున్న సమయం చూసి ఆమె మల్లు ఇంటికి ఉడాయించింది. చంద్ర వెళ్లేసరికి అక్కడ మల్లుకు వచ్చే ప్రాణం పోయే ప్రాణంగా ఉన్నది. కంగారుతో చంద్ర లోపలికి వెళ్ళి, పిన్ని, ఏ ముళ్ళ తుప్పని చెప్పాడు తమ్ముడు అని మల్లు తల్లిని అడిగింది. అందుకామె, ఏదో మర్రి చెట్టు కింద ముళ్ళ తుప్పట అని చెప్పింది ముక్తసరిగా. ఈ మాట వినగానే, సరే తమ్ముడికి నయమవుతుందిలే అంటూ చంద్ర తిన్నగా పెద్ద మర్రి చెట్టు కిందకి వెళ్ళింది. అక్కడ తుప్పలో బంగారు పాత్ర కనిపించింది. ఆ పాత్ర పట్టుకుని ఒక్క పరుగున ఆమె మరుగుజ్జులుండే కలుగు వద్దకు వెళ్ళి పిలిచింది. బిలబిలమంటూ వేల కొద్దీ మరుగుజ్జులు వచ్చేసి ఆమెను చుట్టివేశారు. ఓయ్ మరుగుజ్జులు, ఇదిగో మీ బంగారు పాత్ర, ఇది తీసుకుని మా మల్లుకు ఒళ్ళు నయం చేయండి అయ్యా, పుణ్యం ఉంటుంది అని దీనంగా బతిమలాడింది. అందుకు వాళ్ళందరూ కలిసి ఒక్క పెట్టున వెటకారంగా నవ్వుతూ, నువ్వు ఏమి కోరినా ఇస్తాము గాని మల్లుగాడి సంగతి మట్టుకు ఎత్తకు. వాడు గజ దొంగ, మాయల మారి దుర్మార్గుడు. ఈ మారు వాడికి తగిన శాస్తి చేస్తే గాని వదిలేది లేదు అన్నారు కోపంగా.
అందుకు చంద్ర, నాకు మా మల్లుగాడి ఆరోగ్యమే కావాలి, అది తప్ప మీరేమిచ్చినా నాకు అక్కర్లేదు అని పట్టుపట్టింది. అప్పుడు మరుగుజ్జులు ఆలోచనలో పడ్డారు. వాళ్లలో వాళ్ళు వాదనలు జరుపుకున్నారు. చివరకు ఎలా అయితేనే చంద్రను కటాక్షించి మల్లుగాడిని రక్షించటానికి వాళ్ళు నిశ్చయం చేసుకున్నారు. వాళ్ల మంత్రమహిమ వల్ల చంద్రకు నించున్న పాటునే కునుకు పట్టేసింది. ఆమెకు మెలకువ వచ్చి చూసేటప్పటికీ బంగారు పాత్ర లేదు, మరుగుజ్జులు లేరు. అప్పటికి సరిగా తెల్లవారుతూ ఉంది. చంద్రకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి పశుల కాపరిని వెంటబెట్టుకుని ఆమెను వెతుక్కుంటూ వచ్చిన తన తండ్రి ఎదట నిలబడి ఉన్నాడు. అతను చంద్రను ఎత్తుకుని ముద్దాడి తన వెంట ఇంటికి వచ్చేసేయమన్నాడు. కానీ ఆ మాట వినిపించుకోలేదామె. తండ్రి కంటబడేసరికల్లా చంద్ర, నాన్న మన మల్లుకి ఎలా ఉన్నది, ముందు ఆ సంగతి చెప్పు అని ఎంతో ఆత్రంతో అడిగింది. నయమైపోయింది తల్లి, ఘన వైద్యులంతా వచ్చి చికిత్స చేశారు, ఒక్క రోజులో నిమ్మళించేసింది అని చెప్పాడు తండ్రి. అందుకు చంద్ర, నాన్న పిచ్చివాడు మళ్ళీ ఉన్నావే, ఆ జబ్బేమిటి, వైద్యులు నయం చేయడమేమిటి, మరుగుజ్జులు పెట్టిన శాపం వల్లనే మల్లుకు ఇన్ని కష్టాలు కలిగినాయి. వాళ్ళిప్పుడు శాపం తీసివేశారు, అందుకనే అంతలో నిమ్మళించింది. ఇదంతా వాళ్ల మహిమే గాని మరొకటి కాదు అని చెప్పింది. ఈ మాటలు అతనికేమీ అర్థం కాలేదు. కానీ తోడు వచ్చిన పశుల కాపరికి మాత్రం అంతా అర్థమయ్యింది. తండ్రి ఎంత బతిమాలినా చంద్ర ఇంటికి పోలేదు. నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి అన్నది. అప్పుడు తండ్రి, అబ్బాయి నీవు కూడా ఉండి చంద్రను వెంట పెట్టుకురా అంటూ పశుల కాపరికి అప్పచెప్పాడు. వాళ్ళు మరలిపోగానే ఆమె మళ్ళీ కలుకు వద్దకు పోయి మరుగుజ్జులను పేరు పెట్టి పిలిచింది. వాళ్ళు బిలబిలమంటూ వచ్చేశారు. ఓయ్ మరుగుజ్జులు, బంగారు పాత్ర మీకు ఇచ్చేశాను కదా, ఇంకా నా మీద కోపం ఎందుకయ్యా? నా బంగారు పాపను నాకు ఇచ్చివేయండి, అది లేకుండా నిమిషమైనా నిలవలేను అని జాలిగా వేడుకుంది. అందుకు వాళ్ళు, చంద్ర, మా పాత్ర మాకు ఇచ్చివేయటం చేసిన తప్పు దిద్దుకోవడమేనన్నమాట. అలా దిద్దుకొనటం చేతనే మీ మల్లుకు వళ్ళు నయమయ్యింది. అయినా నువ్వంతగా ప్రాధేయపడుతున్నావు గనక ఒక పని చెయ్యి, మేము ఒక పాట చెబుతాం, దానిని గబగబా ముప్పై సార్లు పాడు, సరిగా పాడితే నీ పాప నీకు ఇచ్చి వేస్తాం అన్నారు. ఎంతో ఆత్రంతోనూ సంతోషంతోనూ చంద్ర ఆ పాట చెప్పమనగా వాళ్ళు ఇలా చెప్పారు. వాలా ఊలా జాలా బూలా ఊషి ఊఫి ఊ, గుంఫా పుంఫా డుంఫా ముంఫా ఊఫి ఊఫి ఊ. ఈ పాట పాడటానికి చంద్ర ఎన్నోసార్లు యత్నించింది. కానీ పాపం నోరు తిరగలేదు. సరే, నువ్వెప్పుడు పాడగలిగితే అప్పుడు మళ్ళీరా అని చెప్పి మరుగుజ్జులు కలుగులో దూరిపోయారు. ఈ పాట వస్తేనే తప్ప తనకు బంగారు పాప దక్కదాయే. అందుకని చంద్ర ఎప్పటికీ ఆ పాట అలా సాధకం చేస్తూనే ఉంది.
కథ సమాప్తం. ఏబ్రాసికి పనెక్కువ. నేపాళ దేశంలో పూర్వం షర్షీర్ జంగురాణా అనే ఒక గొప్ప జమీందారు ఉండేవాడు. ఆయన భూములలో నుంచి ఒక నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నదిలో అనేక స్ఫటికపు లింగాలు కొట్టుకొచ్చేవి. నున్నగా అందంగా ఉన్న లింగాలన్నీ ఆయన ఏరించి జాగ్రత్త పెట్టేవాడు. శివభక్తులకు ఈ లింగాలంటే మహాప్రీతి. ఎక్కడెక్కడున్న శివభక్తులు ఆయన వద్దకు వెళ్ళి ఆశ్రయించి ఒక్కొక్క లింగం పట్టుకుపోయి దేవతార్చన పెట్టెలో పెట్టి పూజ చేసుకుంటూ ఉండేవారు. ఆయన జాగ్రత్త పెట్టిన మంచి లింగాలన్నీ ఈ విధంగా ఖర్చయిపోయి ఆఖరికి ఒకే ఒక్క లింగం మిగిలింది. ఒకనాడు బసవేశ్వరుడనే గొప్ప శివభక్తుడొకడు దక్షిణ దేశం నుంచి రాణా ఇంటికి వేంచేసి ఆయన చేసిన అతిథి సత్కారాలు స్వీకరించి మెల్లిగా తాను వచ్చిన పని చెప్పాడు. వేరే పనేముంది, లింగం కోసమే వచ్చాడు ఆయనాను. రాణా తన వద్దనున్న ఆ ఒక్క లింగము బసవేశ్వరుడికి భక్తిపూర్వకంగా ఇచ్చేశాడు. ఒక్కటే మిగిలిందని చెప్పి ఇవ్వటం మానేయకుండా రాణా దాన్ని తనకు ఇచ్చివేసినందుకు బసవేశ్వరుడు చాలా సంతోషించాడు. ఆయన వెళ్ళిపోతూ తన జోలిలో నుంచి ఒక ఇత్తడి పెట్టెను తీసి రాణా చేతిలో పెట్టి, షర్షీర్ జంగ్, ఈ పెట్టెలో ఒక భూతం ఉంది. నీకేం పని కావాల్సి వచ్చినా అది చేసి పెడుతుంది. నీకేం పని కావలసి వచ్చినా అప్పుడు ఆ పెట్టెలో నుంచి భూతాన్ని పైకి రప్పించి పనులు చేయించుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పెట్టి మహిమను చూడాలని చెప్పి రాణా మర్నాడే దాన్ని బల్ల మీద పెట్టి, భూతం, నాకు స్నానానికి వేడి నీళ్లు సిద్ధం చెయ్యి అన్నాడు. వెంటనే పెట్టె తెరుచుకుని ఆరంగుళాల పొట్టివాడొకడు బయటికి వచ్చాడు. వచ్చి చూస్తూ ఉండగానే ఆరడుగుల పొడుగున ఎదిగి గబగబా నీళ్ల గదిలోకి వెళ్ళి నిప్పు చేసి నీళ్లు కాచి సిద్ధం చేశాడు. అంతా ఒక్క క్షణంలో జరిగిపోయింది. రాణాకి పద్ధతి బాగానే ఉన్నదనిపించి ఆయన ప్రతి పని ఆ భూతం చేతనే చేయించుకోవటం మొదలెట్టాడు. ఇంటి పని, వంట పని, వీధిలో చేయాల్సిన పనులు, చాకలి పని, మంగలి పని, ఇదేమిటి అదేమిటి సమస్తమైన చాకరీలు ఆ భూతమే చేసేస్తూ ఉండటం వల్ల అంతవరకు ఆ పనులు చేసే నౌకర్లందరికీ ఒక్క మాటుగా పని లేకుండా పోయింది. మీరు మరో చోట ఎక్కడైనా కుదురుకోండి అని ఆయన వాళ్లతో చెప్పేసేసరికి వాళ్ళంతా, ప్రభూ మమ్మల్ని పంపేయకండి, ఇది వరకు కంటే ఇక ముందు ఎంతో భయభక్తులతో పనులు చేస్తాం, మాకు శక్యం కాని పనులేమైనా కావలసినప్పుడే ఈ భూతం చేత పని చేయించుకుందరు గాని అని ప్రాధేయపడ్డారు. ఆయన వాళ్ళ మీద జాలిపడ్డాడు. అయ్యో, ఎంతమంది పని లేకుండా పోతారే అని భూతమున్న పెట్టెను అటక మీద పెట్టేసి పాత నౌకర్ల చేతనే తన పనులన్నీ చేయించుకుంటూ వచ్చాడు. ఈ నౌకర్లందరిలోకి బద్ధకస్తుడు రహిమాన్ అనే తోటవాడు. యజమాని ఏం పని చెప్పినా వాడు చెయ్యక తక్కిన వాళ్ళ చేత చేయిస్తూ ఉండేవాడు. ఎవళ్ల పని వాళ్ళకే ఉన్నప్పుడు వీడి పని కూడా చేసి పెట్టడానికి తక్కిన వాళ్ళకి అస్తమానం తీరిక ఉంటుందా? చేసి పెట్టాలని ఇష్టం ఉంటుందా?
యజమాని ఒకనాడు పెరట్లో ఏదో ఒక మొక్క నాటించటానికని ఒక గొయ్యి తీయమని రెహమానుకు పురమాయించి ఎక్కడికో వెళ్ళాడు. మామూలు ప్రకారం రెహమాను ఆ పనిని తక్కిన వాళ్లకు పురమాయించబోయాడు. అయితే ఈసారి వాళ్ళు వాడి మాటలను లక్ష్య పెట్టక, నువ్వు మాలాగానే జీతం పుచ్చుకుంటున్నావు, నీ పని నువ్వే చేసుకో, మాకేం పట్టింది పోపో అన్నారు. సోమరిపోతులు ఎన్ని ఆలోచనలకైనా పోతారు గాని పని మాత్రం ముట్టుకోరు కదా. పరమ బద్ధకస్తుడైన రెహమాను ఆ పని ఎవరి చేత చేయించడమా అని తెగ ఆలోచిస్తున్నాడే కాని తను చేయడానికి మాత్రం పూనుకోలేదు. కొంతసేపటికి వాడికి మెరుపు లాంటి ఆలోచన ఒకటి తట్టింది. తట్టడమే తడవుగా వాడు గబగబా ఇంటి లోపలికి పోయి అటక ఎక్కి భూతమున్న పెట్టెకు ఎదురుగా నిలబడి షర్షీర్ జంగ్ రాణా గొంతుకతో, భూతం, పెరట్లో ఒక గొయ్యి తవ్వు అని ఆజ్ఞాపించాడు. వెంటనే ఆరంగుళాల భూతం బయటికొచ్చి ఆరడుగుల ఎత్తున పెరిగి రెహమాన్ చూసింది. అరే బద్మాష్, నువ్వా నన్ను పిలుస్తా, యజమాని అనుకున్నాను అని కోపంతో పళ్ళు పటపటా కొరికింది. అయితే నేను యువతలకు వచ్చాక ఆజ్ఞ నెరవేర్చటం తప్పదు కనుక గుణపం పుచ్చుకుని పెరట్లోకి వెళ్ళింది. భూతం పళ్ళు కొరికి కోపం చూపినందుకు రెహమాను మొదట భయపడ్డాడు. కానీ పని జరిగిపోతూ ఉన్నందుకు సంతోషించి తన తెలివికి తానే మెచ్చుకున్నాడు. సుష్టుగా భోజనం చేసి ఉండటం చేత వాడికి అక్కడనే చల్లగా కునుకు రాబోయింది. ఎదురుగా యజమాని రత్నకంబళి కనబడితే దాని మీద ఒక్కసారి నడుం వాల్చాడు. ఆయన చూడవచ్చాడా, ఆయన వచ్చేలోగా లేచిపోలేమా అన్న ధైర్యంతో వాడు అలా పడుకున్నాడు. పడుకోవడమే తడవుగా నిద్ర పట్టేసింది. సోమరిపోతులకి నిద్ర ఎక్కువ అంటారు, అందుకని అంతలోనే గుర్రు కూడా పట్టాడు. రెండు గంటలు అలా వాడు నిద్రపోయేసరికి ఆ దారిన పెడుతూ ఉన్న వంటవాడు చూసి వాడి ధైర్యానికి ముక్కు మీద వేలేసుకున్నాడు. యజమాని చూస్తే వాడి నౌకరీ పోతుందన్న జాలి కొద్దీ చేతిలో ఉన్న వేడి గరిటెను రెహమాను నడ్డి మీద పెట్టి చుర్రుమనిపించాడు. రెహమాను ఉలిక్కిపడి లేచి గొయ్యి ఎంతవరకు వచ్చిందో చూద్దామని పెరట్లోకి పరిగెత్తాడు. పరిగెత్తితే ఏముంది, బ్రహ్మాండమైన గొయ్యి ఒకటి తయారై దాని అడుగునింకా తవ్వుతూనే ఉన్న ఆ భూతం కనిపించింది. ఒక్క అడుగులోతు గొయ్యి తీయమంటే సముద్రమంత గొయ్యి తీసావేమిటి? రాణాగారి మేడ పునాదులకి కూడా దెబ్బ తగిలేటట్లుందే, మేడ కూలి గోతిలో పడిపోతుందో ఏమో, ఆగు ఇంక తవ్వకు అని అరిచాడు. భూతం మండిపడుతూ, తవ్వమనడానికి ఆగమనడానికి నీ ఇష్టమేనా? యజమాని వచ్చి ఆగమనేదాకా నువ్వు కాదు బ్రహ్మరుద్రులు వచ్చినా ఆగేది లేదు అని ఉరిమాడు. ఆ అరుపు విని ఇంట్లో ఉన్న నౌకర్లంతా వచ్చారు. సంగతంతా విన్నారు.
సగరపుత్రులు తవ్విన మహాగుండంలాగా కనపడే ఆ గోతిని చూసి గుండె బాదుకున్నారు. ఒక్క క్షణం ఆలస్యం చేసిన భవనం అంతా ఆ గుండంలో కూలిపోతుంది. పరిగెత్తు, యజమానుణ్ణి త్వరగా తీసుకురా అని వాళ్ళు రెహమాన్ని తరిమారు. అప్పుడే ఇంటికి తిరిగి వస్తున్నాడు రాణా. గుండెలు కముక్కుమంటూ పరిగెత్తుకొస్తున్న రెహమాను ఆయనకు ఎదురయ్యేసరికి, ఏమిట్రా కంగారు అని అడిగాడు. అందుకు రెహమాను, మీ కొంప కూలిపోతోందండి స్వామి, త్వరగా రండి అంటూ వెనక్కి పరిగెత్తాడు. రాణా కూడా చెరచెర అడుగులు వేసి ఇంటికి చేరుకుని పాతాళం వరకు తవ్వి ఉన్న ఆ గొయ్యి చూసి ఆశ్చర్యపోయాడు. ఇంకా తవ్వి మట్టిని గుట్టగా పోస్తున్న భూతాన్ని పైకి రమ్మని, భవనం కూలిపోకుండా మూడు గజాల దూరంగా జరిపి నిలబెట్టు అని ఆజ్ఞాపించాడు. భూతం ఆజ్ఞ నెరవేర్చి గోతి ప్రక్కన ఏడుపు మొహం పెట్టుకుని నిలబడ్డ రహిమాన్ కేసి కొర కొర ఒక చూపు చూసి పెట్టెలో ప్రవేశించి తలుపు మూసుకుంది. నౌకర్ల వల్ల రాణా సంగతి అంతా విన్నాడు. రెహమాన్ని పిలిచి, చూస్తావేమింకా, పార తీసుకుని గొయ్యి పూడ్చడం ప్రారంభించక అని హోంకరించాడు. రెహమాను గజగజ వణుకుతూ, అయ్య బాబోయ్, ఈ గొయ్యి పూడ్చటం నా తరమవుతుందా, ఎన్నేళ్లు పడుతుందో అని గోల పెట్టాడు. పట్టనియ్యి, కాస్త పనికి బద్దకించావు కనుక నీకింతే శాస్తి. ఏబ్రాసికి పని ఎక్కువంటారు పెద్దలు, తీసుకో పారా అన్నాడు రాణా. కిక్కురు మనకుండా రెహమాను పారబుచ్చుకుని పెద్ద పర్వతంలాగా పడి ఉన్న మట్టిని తీసి గొయ్యి పూడ్చటం ప్రారంభించాడు. వాడలాగా ఎంతకాలం పూడ్చినప్పటికీ ఆ గొయ్యి పూడటం కనపడలేదు. కథ సమాప్తం. పుష్పగంధి. పుండరీక పట్టణాన్ని సంపాతి అనే రాజు పరిపాలించేవాడు. అతని రాణి చంద్రరేఖ. ఎన్నాళ్లకు వారికి సంతతి లేకపోగా రాజు అరణ్యాలకు పోయి ఘోర తపస్సు చేశాడు. కొంతకాలానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నీ కోరిక నెరవేరుతుంది, వెళ్ళబోయ్ రాజా అని చెప్పి అంతర్హితుడయ్యాడు. ఆ ప్రకారం వారికి వరప్రసాదంగా ఒక చక్కని చుక్క వంటి కూతురు పుట్టింది. ఆమెకు పుష్పగంధి అని పేరు పెట్టారు. దైవజ్ఞులు వచ్చి అమ్మాయి జాతకం చూశారు. అన్ని విషయాలలోనూ చాలా దివ్యంగా ఉన్నది, కానీ ఒక్కటే లోపం అన్నారు. అదేమిటి అని రాజు ఆత్రంతో ప్రశ్నించగా, పెళ్లి అయిన తొమ్మిదో నాడు ఈమెకు భర్తగండం కలుగవచ్చు అన్నారు. ఈ మాట విన్నప్పటి నుంచి రాజు రాణి దిగులు పెట్టుకున్నారు. పుష్పగంధికి యుక్త వయస్సు వచ్చింది. కూతురు పెళ్లిని గురించి రాణి పదే పదే భర్తతో ప్రస్తావింపసాగింది. అందుకు సంపాతి, రాణి, పెళ్లి అయిన తొమ్మిదవ రోజున మన పుష్పగంధికి ఐదవ తనం తొలగిపోతుందని చెప్పారు జ్యోతిషులు.
పెళ్లి చేయకుండానే ఉంటే ఆ గండం దానంతటదే తప్పిపోతుంది కదా, కనుక పెళ్లి మాట తలపెట్టనే వద్దు అన్నాడు. ఒక రోజున పుష్పగంధి చెలికత్తెలతో సహా బయలుదేరి వేడుకగా ఒక అరణ్యం చూడబోయింది. ఆ అరణ్యంలో ఒక కొలను కనపడేసరికి రాజకుమార్తె చెలికత్తెలు అందులో సరదాగా జలకమాడటం ప్రారంభించారు. అంతలోనే డేగ ఒకటి వచ్చి కొలను గట్టు మీద వాలింది. అది దగ్గర దగ్గరగా రావటం చూసి రాజపుత్రి దాన్ని పట్టుకోపోయింది. ఆమె ఆ పెట్టెను పట్టుకోబోతూ ఉండగా ఆ డేగను వదిలిన రాజకుమారుడు రత్నమండనుడు అక్కడికి వచ్చాడు. డేగను వెతకవచ్చిన అతను ఆమె సౌందర్యాతిశయాలకు పరవశుడైపోయాడు. డేగ కోసం వెళ్ళిన రత్నమండనుడు ఎంతకు రాకపోగా అక్కడ కనిపెట్టుకుని చూస్తూ ఉన్న అతని నేస్తుడు ఇంద్రదత్తు వెతుక్కుంటూ వచ్చాడు. పరిస్థితి చూశాడు. రత్నమండనుడు మనసు విడిచి, నేస్తం, నేను ఆ పుష్పగంధిని పెళ్లాడి తీరాలి, లేకుంటే జీవించి లాభం లేదు అన్నాడు. సరే, ఆ అమ్మాయి సంగతి కనుక్కు వద్దామని అతను బయలుదేరాడు. కొంత దూరంలో ఒక రాకుమార్తెకు చెలికత్తెలు నీళ్లు చల్లి సేద తీరుస్తూ ఉండటం కనిపించింది. ఆ అమ్మాయి ఎందుకు మూర్చపోయిందని ఇంద్రదత్తు అడిగేసరికి వారు, ఏం చెప్పమంటారు, ఆ అడవిలో కొలను గట్టున ఒక రాజకుమారుణ్ణి చూసింది, అతడే నా భర్త అని పట్టుపట్టి కూర్చుంది అని చెప్పారు. అందుకు ఇంద్రదత్తు, భేష్, బాగానే ఉంది, ఈ రాజకుమార్తె కోసమని అక్కడ మా రాజకుమారుడు సోలిపోయి ఉన్నాడు, అతని కోసమని మీ రాజకుమార్తె మూర్చపోయింది, సరే ఇంతకంటే కావలసిందేమిటి అంటూ మరలిపోయాడు. ఇంద్రదత్తు నేస్తుని కూడా తీసుకుని తమ దేశం చేరుకున్నాడు. రత్నమండనుడి తండ్రి అయిన నందమహారాజుకు సంగతి సందర్భాలన్నీ వినికిడి చేసి సంబంధం నిశ్చయించమని ప్రోత్సహించాడు. నందమహారాజు సంపాతికి కబురు పెట్టాడు. సంపాతి దాపరికం లేకుండా తన కూతురుకు సంభవింపబోయే గండాన్ని గురించి ఉన్నది ఉన్నట్లు వెల్లడించాడు. నందమహారాజు కొడుకుతో ఈ సంగతి చెప్పి ఈ పెళ్లి మానిపిద్దామని ప్రయత్నించాడు. కానీ వద్దన్న కొద్దీ రత్నమండనుడు భీష్మింపసాగాడు. చేసేది లేక నందమహారాజు అంగీకరించాడు. అతి వైభవంగా వివాహం జరిగింది. రత్నమండనుడు పుష్పగంధిని వెంటబెట్టుకుని రత్నపురికి వెళ్ళాడు. పెళ్లి అయిన తర్వాత ఎనిమిది రోజులు ఇట్టే గడిచినాయి. తొమ్మిదవ నాడు రాత్రి షికారుకు పోయి వస్తున్నాడు రత్నమండనుడు. ఆ చీకటిలో అతను ఇంటికి మరలిపోతూ ఉండగా ఎవరో అతనిని పేరు పెట్టి పిలిచినట్టయింది. ఆ కేక వచ్చిన చెట్టు వైపు గిరుక్కున తిరిగి చూసేసరికి ఒక భయంకరమైన విగ్రహం అగుపించింది. పొడవు కోరలు, కోరమీసాలు, బాణ కడుపు ఇలాంటి లక్షణాలు గల బ్రహ్మరాక్షసుడు వాడు.
ఆకలి వేస్తుంది, రారా మింగేస్తా అంటూ గర్జించాడు ఆ రాక్షసుడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది రత్నమండనుడికి పుష్పగంధి జాతకంలో భర్తగండం ఉన్న సంగతి. ఓహో, ఇదే కామాలు జ్యోతిషులు చెప్పిన గండం ఏమో అనుకుని ఉపేక్ష చేశాను గాని వారి వాక్కు వృధా కాలేదే, కానీ ఏం చేస్తాం అనుకున్నాడు. ధైర్యంతో రాక్షసుని ఎదుటికి వెళ్ళి, అయ్యా ఇదిగో వచ్చాను, నన్ను మింగివేసి నీ ఆకలి తీర్చుకోవచ్చు. పుట్టిన ప్రతి జీవుడు గిట్టవలసిందే. రోగాలతో రొచ్చులతో చచ్చే కంటే నీ వంటి రాక్షస ప్రభువుకి ఎర కావటంతోనే పుణ్యము పురుషార్థము ఉన్నది. అయితే ఒక మనవి, నీవు నన్ను ఆకస్మికంగా పట్టేశావు. ఈ మట్టున కబళించి వేస్తే నన్ను కన్న తల్లిదండ్రులకు కట్టుకున్న భార్యకు ద్రోహం చేసిన వాడినవుతావు. కనుక ఒక గంట సేపు నన్ను వదులు, నా వాళ్లతో చెప్పేసి వస్తా, ఇదే నా తుది కోరిక అన్నాడు రత్నమండనుడు. సహజంగా పాషాణుడే అయినప్పటికీ ఆ రాక్షసుడి హృదయం కరిగిపోయింది. ఏమి అంటే రత్నమండనుడు చెప్పిన మాటలు ఎంతో సబబుగా ఉన్నాయి. అయినా ఆటంకం కల్పించుదామని రాక్షసుడు ఒక మాట అన్నాడు. అబ్బాయి, ఏదో చాలా నిజాయితీగా మాటలు చెబుతున్నావు, బాగానే ఉంది. కానీ ఇంటికి వెళితే మరలి రావటం నీ వశం కాదు సుమా. ఇలా చాలామంది చెప్పి తప్పించుకుపోతూ ఉంటారు, మాట నిలుపుకొన్న వాళ్ళు తక్కువ అని హెచ్చరించాడు. అందుకు రత్నమండనుడు, అయ్యా నీకు సందేహం ఎందుకు? ఒకవేళ నేను ఈ తూరి తప్పించుకున్నానే అనుకో, మళ్ళీ నీ కంటపడకుండా ఎక్కడికి పోగలను? మోసం చేసి నెగ్గగలనా అని ఎదురు ప్రశ్న వేశాడు. రాక్షసుడు పక్కపక్క నవ్వి, సరే నువ్వు పోయిరారా, కానీ ఒక ఒట్టు వేసుకోవాలి. భిక్షకు వచ్చిన అతిథిని తిరస్కరించిన వాళ్ళు ఏ పాపం పొందుతారో మాట తప్పిపోయిన పక్షమందు అటువంటి పాతకమే నన్ను చుట్టుకొనుగాక అని. అలానే ఒట్టు వేసుకుని రత్నమండనుడు బయలుదేరాడు. ఇల్లు చేరుకున్నాడు. సంగతి సందర్భాలు తల్లిదండ్రులతో చెప్పాడు. వారు బంధుమిత్రులందరూ గగ్గోలు చేస్తూ అతన్ని వెళ్ళవద్దని పట్టుబట్టారు. మాట తప్పలేనన్నాడు రత్నమండనుడు. చివరకు పుష్పగంధి వద్దకు వచ్చి తన సమాచారం చెప్పాడు. బుద్ధిశాలిని అయిన పుష్పగంధి వివరాలన్నీ తెలుసుకున్నది. తక్కిన అందరిలాగా భర్తను నిరుత్సాహపరచలేదు. ఎంతో ధైర్యంతోనూ సంతోషంతోనూ భర్తతో, మీరు మాట తప్పని మానధనులు, పోయిరండి, జయమవుతుంది అన్నది. ఈ మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. పుష్పగంధి మాటలకు రత్నమండనుడు ఆనందపరవశుడైపోయాడు. ఈ జీవితంలో తనేదో ఒక గొప్ప కార్యం నెరవేరుస్తున్నట్టు తృప్తిపడ్డాడు. చెప్పిన గడువుకి సరిగా రాక్షసుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. స్వామి, వచ్చాను, ఆకలి తీర్చుకో అన్నాడు రత్నమండనుడు.
చెట్టు మీది నుంచి రాక్షసుడు దిగివచ్చి అతణ్ణి పట్టుకున్నాడు. అంతలోనే భిక్షాందేహి అన్న మాటలు వినిపించాయి. తిరిగి చూశాడు. ఆ భిక్ష కోరిందెవరు? రత్నమండనుడి భార్య పుష్పగంధి. అంత ఆకలితో ఉన్నప్పటికీ రాక్షసుడు, అమ్మా, ఏమి భిక్ష కావాలి నీకు అని అడిగాడు. పతి భిక్ష అన్నదామె ఎంతో వినయంగా. రాక్షసుడు అదృశ్యమైపోయి ఆ చోటున ఒక దివ్య సుందరుడైన గంధర్వుడు కనిపించాడు. అతను రత్నమండనుడితో, ఓయి రాజపుత్రుడా, నీ భార్యకు భర్తగండం తప్పింది, మీ కష్టాలు గట్టెక్కినాయి. ఆమె నీకు తగిన భార్య, కుశాగ్ర బుద్ధి. నీవు చెప్పిన మాటల వల్లనే అతిథి పూజలో నాకు దీక్ష కలదని ఆమె గ్రహించింది. నీ చేత నేను వేయించిన ఒట్టు నాకే వర్తించేటట్టు చేసి పతిభిక్ష పొందింది. నేను పాపం చేసిన ఒక గంధర్వుడను. శాపవశాన ఈ రాక్షస జన్మ ఎత్తవలసి వచ్చింది. నీ భార్యకు పతిభిక్ష పెట్టగానే నాకు శాప విముక్తి అయిపోయింది అనేటంతలో పైనుండి విమానం వచ్చి గంధర్వుణ్ణి తీసుకుపోయింది. నూతన దంపతులు ఇల్లు చేరుకుని ఆనందంగా ఉంటున్నారు. కథ సమాప్తం.